Hi friends, welcome to my channel Mr slnrao. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తున్న కాయిన్స్ వచ్చి హాఫ్ అనా కాయిన్స్. ఇవి 1950స్లోని కాయిన్స్. ఇక్కడ రెండు రకాల కాయిన్స్ ఉన్నాయి, అంటే రెండు సంవత్సరాల్లో ముద్రణ జరిగిన కాయిన్స్. 1950లో కాయిన్ ఒకటి, అదేవిధంగా 1950లో కాయిన్ ఒకటి. నెక్స్ట్ మీకు చూపించబోయే కాయిన్ వచ్చి 1 పైసా కాయిన్. ఈ 1 పైసా కాయిన్ 1971, అదేవిధంగా 1969లో కింద సంవత్సరం కింద స్టార్ గుర్తుని చూసారా ఫ్రెండ్స్, ఇది 1969లో. ఇవి కూడా 1 పైసా కాయిన్సే, కాకపోతే 1963 కన్నా ముందు ముద్రణ జరిగిన కాయిన్స్. అంటే వీటిని నయా పైసల కింద వ్యవహరిస్తారు. ఇవి 1963 వరకు ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ మీకు చూపించబోయే కాయిన్స్ వచ్చి సిల్వర్ కాయిన్స్. ఇవి 2 పైసా కాయిన్స్ 1960స్లో, అదేవిధంగా 1970స్లో కాయిన్స్. తర్వాత 3 పైసా కాయిన్స్, ఇవి 1960s 1970స్లో కాయిన్స్. ఇవి 3 పైసా కాయిన్స్ ఫ్రెండ్స్. ఇవి సిల్వర్ కాయిన్స్ ఫ్రెండ్స్. ఇవి aluminium coins friends, silver coins కాదు, అల్యూమినియం కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. నెక్స్ట్ ఏంటంటే ఇవి తగరం కాయిన్స్ ఫ్రెండ్స్, 5 పైసా కాయిన్స్, 1950స్లోని కాయిన్స్ ఇవి. అంటే వీటిని నయా పైసల కింద ట్రీట్ చేసేవారు. 1950s అది 63 ముందు ఉన్నాయని నయా పైసల కింద ట్రీట్ చేసేవారు. ఇవి 5 నయా పైసా కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. అదేవిధంగా 5 పైసా కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి 1969 1974లోని కాయిన్స్ ఇవి. ఇవి పూర్తిగా వచ్చి అల్యూమినియం కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, దగ్గర చేసి చూపిస్తున్నాను. అదేవిధంగా 10 పైసా కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. 10 పైసా కాయిన్స్ ఇవి టోటల్గా ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవి డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. ఇవి 10 పైసా కాయిన్స్. ఇది నెక్స్ట్ 1968లో కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. ఇవి రాగి మెట్లు, అదేవిధంగా ఈ తగరం మెట్లు, రెండు డిఫరెన్స్ చూడండి ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇవి అదేవిధంగా 1969లో కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. ఇవి ఇత్తడి కాయిన్స్, అంటే కాపర్ నికిల్ కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. ఇవి స్టీల్ 10 పైసా కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. ఇవి 1990s 2000 వరకు బాగా ప్రాచుర్యం పొందాయి. ఇవి చిన్నగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. చిన్న సైజు 10 పైసా కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి, స్టీల్ కాయిన్స్ టోటల్గా. ఇక్కడ అదేవిధంగా 10 పైసా కాయిన్స్ ఇవి, లార్జ్ సైజ్ ఫ్రెండ్స్ ఇవి. ఇవి కూడా ఏంటంటే అల్యూమినియం కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవి సపరేట్ డిజైన్స్ ఫ్రెండ్స్ ఇవి. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, దగ్గర చేసి చూపిస్తున్నాను.
ఇది కూడా 10 paisa coin friends. ఇది బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. దగ్గర చేసి చూపిస్తాను చూడండి. ఇవి రెండు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్. ఇది కూడా 10 paisa coins ఫ్రెండ్స్. ఇవి 1972లో, అంటే దాదాపుగా 50 years above coins friends ఇవి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది 10 paisa aluminium coin, 1985లో coin friends ఇది. ఇది సపరేట్ డిజైన్ ఫ్రెండ్స్. ఇది కొంచెం మీడియం సైజులో ఉంటుంది, అటు లార్జ్ సైజు కాకుండా ఇటు మీడియం సైజు కాకుండా. ఇది రేర్ కాయిన్ ఫ్రెండ్స్. ఇది 20 paisa కాయిన్, సూర్యుడి మార్కు పైన ఉంటుంది, అదే కమలం గుర్తు ఉంటుంది. 1970 ఫ్రెండ్స్. ఇది కాపర్ నికెల్ కాయిన్ ఫ్రెండ్స్. ఇది కమలం గుర్తు చూసారు ఫ్రెండ్స్. 1968లో కాయిన్, 20 paisa coin friends. ఇది 20 paisa coin, aluminium coin. Back side కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫిషరీస్కి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది డయాగ్రాము చూడండి ఫ్రెండ్స్. ఇది 1985లో 20 paisa coin friends చూడండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ సైడ్ రెండు సైడ్లు చూపిస్తున్నాను మీకు. అదేవిధంగా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి 1950స్లోని కాయిన్స్ ఫ్రెండ్స్. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా రేర్ కాయిన్స్ ఫ్రెండ్స్. ఇవి 2 నయా paisa coins, 2 paisa coins friends. ఇవి 1964లో నయా పైసా కాయిన్స్, రెండు కాయిన్స్ ఉంటాయి. ఇవి కూడా రేర్ కాయిన్స్ ఫ్రెండ్స్. ఇవి టోటల్గా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, కాయిన్స్ అన్నీ మీకు దగ్గర చేసి చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you, thank you very much.